శాంతి స్వరూప్ కన్నుమూశారు. రెండు రోజుల క్రితం గుండెపోటుతో హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ ఈరోజు తుది శ్వాస విడిచారు. దూరదర్శన్లో న్యూస్ రీడర్గా మూడు దశాబ్దాలుగా శాంతి స్వరూప్ సేవలందించారు. మరిన్ని వివరాలు. నమస్కారం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు అంటూ ఏళ్ల పాటు అలరించిన ఆ గొంతు మూగబోయింది. దూరదర్శన్ మాజీ న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ ఇక లేరు. రెండు రోజుల క్రితం గుండెపోటుతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ కన్నుమూశారు. దూరదర్శన్లో తొలి తెలుగు న్యూస్ రీడర్గా శాంతి స్వరూప్కు ఓ గుర్తింపు ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగవ తేదీన ప్రసారమైన దూరదర్శన్ తెలుగు తొలి బులెటిన్ వార్తల్ని చదివి వినిపించారు. టెలిప్రాంప్టర్ లేని రోజుల్లో స్క్రిప్ట్ పేపర్లనే బట్టి పట్టి వార్తలు వినిపించడంలో ఆయన ఆరితేరారు. అలా పదేళ్ల పాటు స్క్రిప్ట్ పేపర్లతోనే వార్తలు చదివారు. రెండు వేల పదకొండులో శాంతి స్వరూప్ పదవీ విరమణ చేశారు. చాలామంది న్యూస్ రీడర్లు శాంతి స్వరూప్ను తమ గురువుగా భావిస్తుంటారు. వార్తలు చదవకండి, వార్తలు చెప్పండి అని తర్వాతి తరం న్యూస్ రీడర్లకు శాంతి స్వరూప్ మార్గనిర్దేశనం చేశారు. వార్తలు చదవడంలో ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. శాంతి స్వరూప్ సతీమణి రోజారాణి దూరదర్శన్లో న్యూస్ ప్రజెంటర్గా పనిచేశారు. వీరికి ఇద్దరు పిల్లలు. సాహిత్యంపై పట్టున్న శాంతి స్వరూప్ భోపాల్ గ్యాస్ దుర్ఘటన మీద రాతి మేఘం అనే నవల రాశారు. క్రికెట్ మీద మక్కువతో క్రేజ్, సతీ సహగమన దురాచారానికి వ్యతిరేకంగా అర్ధాగ్ని అనే నవలను రచించారు. తన ప్రతిభకుగాను శాంతి స్వరూప్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును అందుకున్నారు. Bureau report, Doordarshan news.